ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఎన్నికలు అయిన కాడ నుంచి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా 4 నూతన పథకాలను ప్రారంభించినటువంటి సందర్భం. ఈ సందర్భంలో ఏదైతే రైతులకు సంబంధించి ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం ఎకరానికి 6,000 చొప్పున మరి రైతు భరోసా కార్యక్రమాన్ని వాళ్ళు అమలు చేసుకుంటున్నాం. అదేవిధంగా 10 సంవత్సరాలు పేదవాళ్ళు ఇందిరమ్మ ఇండ్ల కోసం అనేక కార్యాలయాల చుట్టూ తిరిగి అర్హత ఉండి మరి కుటుంబాలు వేరుపడ్డప్పటికీ ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పేద వర్గాలకు పెద్ద ఊరటాన్నిచ్చింది ఈ ప్రభుత్వం. అందుకనే ఇవాళ ఒక్కొక్క గ్రామానికి ఈ గ్రామంలో మైనంపల్లి గ్రామంలో 104 ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసినాం. అదేవిధంగా ఇవాళ దాంతోపాటుగా రేషన్ కార్డులకు సంబంధించి చాలా సంవత్సరాలుగా రేషన్ కార్డు గత ప్రభుత్వాలు రేషన్ కార్డు ఇవ్వక పేదవాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఈ ప్రభుత్వం ఇవాళ రేషన్ కార్డులకు సంబంధించి ఈ ఒక్క గ్రామంలో 91 మందికి రేషన్ కార్డులు ఇచ్చినాం. అంటే ఈ 4 పథకాలను ఇవాళ ప్రారంభించి ఇవాళ రైతుల కళ్ళలో కానీ అదేవిధంగా ఇవాళ ఏదైతే ఎంపిక కాబడినటువంటి బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మాకు తప్పకుండా మేలు జరుగుతుందని వారు ఏ విధంగా అయితే ఆశించినారో ఆ ఆశించిన విధంగా ఇవాళ గ్రామాలలో ఇప్పుడే మేము దాదాపుగా నా చేతుల మీద కొన్ని పంపిణీ చేసినాం, మిగతా అధికారులు పంపిణీ చేయబోతున్నారు. అంటే ఒక్కొక్క గ్రామంలో పేద వర్గాలకు ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కార్యక్రమం అమలు చేస్తున్నాం. అందరూ కూడా గ్రామాలలో సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్క ప్రజలు చాలా కృతజ్ఞతతోటి ఉన్నారు.
ముఖ్యంగా ప్రతిపక్షాలు మాత్రం ఒకటే చెప్తూ ఉండడం జరిగింది. ఎందుకంటే ఈ పథకాలు అనేవి కేవలం సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తులకే వాళ్ళు ఇచ్చుకుంటూ పోతున్నారు తప్ప నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళకి ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు చెప్తున్న పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ప్రతిపక్షాలకు ఏదైతే పసిరికంలో వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనబడ్డట్టు హరీష్ రావుకు, కేటీఆర్కు, కేసీఆర్కి ఎట్లా కళ్ళు కనబడవు, కానీ వీళ్ళిద్దరికీ లోకమంతా పచ్చగా కనబడతా ఉన్నది. ఎందుకంటే గ్రామ సభలలో ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళను మాత్రమే ఎంపిక చేసినాం. ఇవాళ మేము 104 మందికి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, 91 మందికి రేషన్ కార్డులు ఇచ్చినాం, పేద వర్గ రైతు కూలీలకు సంబంధించి 31 మందిని తీసుకున్నాం. ఇందులో ఎవరైనా ఇతర పార్టీలు పార్టీ పరంగా చూసిన ఒక్కడు చూపెట్టమని గ్రామానికి వచ్చి వాళ్ళ ధైర్యం దమ్ముంటే ఈ గ్రామాన్ని గ్రామ సభలో ఇక్కడే ఉంటా. గ్రామ సభలో మీరు అందరు అడగవచ్చు. ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా నిష్పక్షపాతంగా అర్హత కలిగి ఉంటే చాలు, కులంతో కానీ మతంతో కానీ జాతితోటి కానీ పార్టీలతోటి సంబంధం లేకుండా ఎంపిక చేయాలని ప్రభుత్వాలు స్పష్టమైన ఆదేశాలు అధికారులకు ఇచ్చినారు. అదేవిధంగా ఇవాళ అర్హులైనటువంటి వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది.
అదేవిధంగా అర్హత కలిగి ఉండి కూడా రానటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళకి ఫ్యూచర్లో అంటే ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఏది భరోసా ఇచ్చినట్లే ఖచ్చితంగా వాళ్ళకు మళ్ళీ అవకాశం ఉండే అవకాశం ఉంది.
ఎక్కడైనా ఏ కారణం చేతనా అర్హత ఉండి మిగిలిపోతే ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ, ఒక్కరోజుతోటి ముగిసిపోయినటువంటి కార్యక్రమాలు కాదు. గతంలో ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలాగా కంప్యూటర్ లాక్ చేసేటువంటి ప్రభుత్వం కాదు మాది. పేదవాడు ఎప్పటికీ అర్హత వచ్చినా మాకు రేషన్ కార్డు కావాలని అడగవచ్చు, మా ఇందిరమ్మ ఇల్లు కావాలని అడగవచ్చు. అర్హత ఉంటే చాలు, ఆ రోజు ఎప్పటికీ మంజూరు చేసే కార్యక్రమం ఎప్పుడు కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా మిగిలిపోయినటువంటి ఈ గ్రామంతో పాటుగా మిగిలిపోయినటువంటి గ్రామంలో కూడా ఫిబ్రవరి మొదటి వారం నుండి ఈ కార్యక్రమంలో ఎంపిక చేసిన ప్రక్రియ కొనసాగుతుంది.